హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu అనే యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కరికి నేను నమస్కారం చేస్తున్నానండి. ఎవరైతే ఫస్ట్ సారి మా ఛానల్ని చూస్తున్నారో మా ఛానల్ని చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి, లైక్ చేయండి వీడియోకి. ఈరోజు అయితే మేము మా నాన్నగారి ఊరండి ఇది, కారుమూరు. కారుమూరు అనే ఊర్లో శివాలయం కట్టారండి. పురాతన శివాలయం, పాతకాలంలో ఉన్న శివాలయం ఉండేది. ఆ శివాలయం తీసేసి కొత్తగా ప్రతిష్ఠ చేశారు. ఆ కార్యక్రమం ఉందని చెప్పి మేము ఊరికి వెళ్ళటం జరిగింది. మేమైతే మధ్యాహ్నం టైంలో వెళ్ళలేకపోయామండి. మధ్యాహ్నం అయితే చాలామంది జనం ఉండుంటారు, బాగా ఊరూరే మొత్తం అక్కడ ఉండుంటారేమో. చాలా దూరం నుంచి కూడా వచ్చారంట. ఏంటి అంటే ఆడపిల్లలందరూ కూడా తప్పకుండా రావాలి, ఊర్లో గుడి కట్టారు, గుడి ప్రతిష్ఠ ఉంది అంటే నేను కూడా వెళ్ళాను. చిన్న వీడియో ఒకటి తీద్దాం అనుకుని తీస్తున్నానండి. నైట్ టైం వెళ్ళాం కదా మేము, లైటింగ్ అయితే బాగా పెట్టారు. గుడి ఈ చివరి నుంచి ఆ చివరి దాకా, ఊరు ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఎంత ఊరుందో అంత ఊరు కూడా లైటింగ్తో నింపేశారండి. నిజంగా నైట్ టైం వెళ్ళటం కూడా చాలా మంచిగా అనిపించింది నాకు. ఈ లైటింగ్ అంతా తీయటానికి అవకాశం కలిగింది. మధ్యాహ్నం టైంలో అయితే మేము వెళ్ళలేకపోయామండి. అని మా వారు అంటే వేరే పెళ్ళికి వెళ్ళటం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి వెళ్దాంలే అని నేను ఆగాను. ఈవినింగ్ టైంలో వచ్చారు, సరేలే వచ్చారు కదా అని ఇక ఈవినింగ్ టైంలో బయలుదేరి వెళ్తున్నాం మేము. ఇదిగోండి శివాలయం అండి ఇది. పాత శివాలయం ఉండేది ఈ ప్లేస్లో. ఇప్పుడైతే కొత్తగా కట్టి గుడి ప్రతిష్ఠ చేశారండి. ధ్వజస్తంభం ఎత్తారు. మేము వెళ్ళే టైంకి అయితే జనం కొంచెం తక్కువగానే ఉన్నారు. క్రెయిన్తో చూడండి, ధ్వజస్తంభాన్ని ఇట్లాగా క్రెయిన్తో పట్టుకొని కాంక్రీట్ వేస్తున్నారు దాని మీద. ఏదేమైతే ఏమైంది, మన సొంత ఊర్లో ఆ సమయానికి వెళ్ళాము గుడి ప్రతిష్ఠ రోజు అని చెప్పి మేము కొంచెం దేవుణ్ణి దర్శించుకోవడం జరిగింది, నేను మా వారు. శివాలయం అయితే చాలా బాగా కట్టారండి. చాలా పెద్దగా ఉంది గుడి కూడా, మంచిగా అనిపించింది చూడంగానే నాకు. ఫస్ట్ రోజు కదండి, ఫస్ట్ రోజు అవటం వల్ల నేను వీడియో తీసుకోవటానికి కూడా ఎవరు ఏమీ అనలేదేమో. మామూలుగా అయితే వీడియో కవర్ చేశాను నేను. చెప్పాను కదా నేను ఎక్కడికి వెళ్ళినా కూడా వీడియో తీస్తానండి, ఏదో ఒకటి మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నానని. అలాగే ఈ వీడియో కూడా తీయటం జరిగింది. ఇక్కడ వినాయకుడిని పెట్టారండి. లోపలైతే శివాలయంలో వచ్చేసి పాత శివలింగాన్నే ప్రతిష్ఠ చేశారు అని చెబుతుంది మా అమ్మ. అంటే విగ్రహాలు నాకు క్లియర్గా దగ్గరకు చూపించడానికి కుదరట్లేదు, అందుకని మామూలుగా నాకు చేతనైనంత వరకు తీసాను వీడియోని.
చాలా బాగా కట్టారండి టెంపుల్. నందీశ్వరుడు అంటే 2వ తారీఖు నుంచి 7వ తారీఖు దాకా కూడా, 5వ తారీఖు దాకానో మొత్తానికి హోమాలు అవి కూడా చేశారంటండి. విగ్రహాలన్నీ కూడా ఊర్లో ఊరేగింపుగా ఊరేగించారంట. నవగ్రహాలు అన్ని గుళ్ళు ఉండేటట్టుగా, అన్ని దేవుళ్ళు ఉండేటట్టుగా కట్టారు. శివాలయంలో ఉన్న లింగాకారం అండి ఇది. గర్భగుడి. నైట్ టైము లోపల లైటింగ్ అయితే కొంచెం డిమ్గా అనిపించింది. సరే మేమిద్దరం నిలబడి కూడా తీసుకుందాం అన్నట్టుగా వీడియో తీస్తున్నారు మా వారు. మా నాయనమ్మ వాళ్ళ ఊరండి. చిన్నపిల్లప్పుడు నేను ఎప్పుడన్నా నాయనమ్మ దగ్గరికి వెళ్ళాలంటే మా నాన్నగారు తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చేవాళ్ళు. మా నాయనమ్మ చాలా బాగా చూసేది మమ్మల్ని. ఇప్పుడైతే నాయనమ్మ అంటే మా తాతగారు అయితే అసలు మేము చూడలేదు. మా నాన్నగారు చిన్నపిల్లోడప్పుడే చనిపోయారంట. మా నాయనమ్మ అయితే మాకు తెలుసు. తర్వాత మేము ఈ ఊరికి వెళ్ళి రావటం అనేది చాలా తక్కువ. ఈ ఊర్లో అనుకోకుండా అయితే మేమైతే ఒక ఇల్లు కూడా కట్టుకోవడం జరుగుతుందండి. అనుకోని కార్యక్రమం అనమాట. సొంత ఊర్లో, నాన్నగారి ఊర్లో మాకనేది ఒక ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. ఆ ఇల్లు కూడా తీద్దాం అనుకున్నా, కానీ నైట్ టైం వెళ్ళటం వల్ల కుదరలేదు, తీయలేకపోయాను వీడియోని. ఆ ఇల్లు చూసుకొని తర్వాత ఈ గుడికి వచ్చాము. చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతే. ఏదైనా దేవుడి ఆజ్ఞ లేనిదే మనం ఎక్కడికి అడుగు పెట్టలేము. కరెక్ట్గా గుడి ప్రతిష్ట రోజు మా వారు కూడా ఇప్పుడే ఈ ఊర్లో అడుగు పెట్టడం అనమాట. ఫస్ట్ టైము దేవుడి గుడికి వెళ్ళటం జరిగింది. లైటింగ్ మాత్రం చాలా బాగా పెట్టారండి. మధ్యాహ్నం టైంలో అయితే అన్నదానం, గుడిలో ఎంతమందికి వచ్చినా భోజనాలు, చాలా కిక్కిరిసిపోయి ఉంటారేమో జనము. మేమైతే రాలేదు కదా. చాలా వైభోగంగా అనిపించింది. ఈసారి ఎప్పుడైనా పగలపూట వెళ్ళినప్పుడు కూడా నేను ఇంకొకసారి వీడియో చేస్తానండి. ఈ గుడి మొత్తం కూడా నాగప్రతిమలు ప్రతిష్ఠించారు ఇక్కడ.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ అండి. అమ్మవారు అండి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు, అన్ని దేవుళ్ళు ఉండేటట్టుగా బాగా కట్టారండి గుడి అయితే మాత్రం. కారుమూరు అండి, గుంటూరు జిల్లా వస్తుంది కారుమూరు. మా నాన్నగారి సొంత ఊరు. గుడి వెంకటేశ్వరరావు గారు ఆయన పేరు. ఊరు మొత్తం కూడా ఈ చివరి నుంచి ఆ చివరికి వరకు ఎక్కువగా మా చుట్టాలే ఉన్నారండి. మా నాన్నగారు వాళ్ళ ఇంటి పేరు వచ్చి గుడి అనమాట. గుడి వాళ్ళే ఉన్నారు ఇంటి పేరు గల వాళ్ళు చాలామంది. ఇక్కడైతే హోమాలు చేశారంటండి. యజ్ఞాలు హోమాలు చేస్తారు కదా, అవి అయితే చేశారంట. హోమంలో ఉన్న బొట్టు పెట్టుకుంటే మంచిది కదా, అందుకని నేను కొంచెం బొట్టు పెట్టుకుంటున్నాను. మా వారికి కూడా పెడదామని తీసుకున్నాను. నచ్చిందా ఫ్రెండ్స్ వీడియో? నచ్చితే లైక్ మాత్రం మర్చిపోకుండా చేయండి. యూట్యూబ్ ఛానల్లో మా ఛానల్ కొంచెం గ్రో అవటానికి హెల్ప్ చేయండి. ఇక్కడైతే పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే పెట్టారండి టెంపుల్కి, అంటే రోడ్డుకి ఎదురుగా గుడి దగ్గర ఆంజనేయ స్వామి. పగలు కాదు కదండి, నైట్ టైం అవటం వల్ల నాకు కొంచెం లైటింగ్ అది సరిగ్గా సరిపోలేదు. తిరిగి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. అయితే బాయ్ అండి. ఈ వీడియో చూసినందుకు లైక్ మాత్రం చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.